అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike YouTube channel. So sorry, ఈరోజు కొంచెం లేట్ అయింది, because కొంచెం కెమెరామ్యాన్ లేటుగా రావడం జరిగింది. సో దానివల్ల కొంచెం లేట్ అయింది. సో మనం ఆలస్యం చేయకుండా ఈరోజు మన ఎస్ మైక్ యూట్యూబ్ ఛానల్లో మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాము. మొదటగా చూసుకున్నట్టయితే వెలుగు పేపర్ చూసుకుందాము. సో సంఖ్యలు తెంచి స్వేచ్ఛను పంచినాం, ప్రజల ఆకాంక్షలను నిజం చేస్తూ ముందుకు సాగుతున్నాం సీఎం రేవంత్. పాలకులం కాదు సేవకులం అన్న మాట నిలబెట్టుకుంటున్నాం. రేవంత్ అన్నగా నన్ను జనం గుండెల్లో పెట్టుకుంటున్నారు. నెల రోజుల పాలన తృప్తిని, కొత్త అనుభూతిని ఇచ్చిందని సీఎం. సో ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్, కేసీఆర్ గారి గవర్నమెంట్ నుంచి అని సంఖ్యల్ని తెంచి ప్రజా పాలన అయితే అందిస్తున్నాము, స్వేచ్ఛగా పాలన అందిస్తున్నాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. సో నాకైతే మేము ఫస్ట్ ఆ రోజే చెప్పినాం, మేము పాలకులం కాదు, మేము సేవకులం, ప్రజలకు సేవ చేద్దానికి వచ్చినాము అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందంట. సో రేవంత్ అన్నగా నన్ను జనం గుండెల్లో పెట్టుకుంటున్నారు. సో ఈ నెల రోజుల పాలన నాకు తృప్తినిచ్చింది అండ్ అనుభూతిని కూడా ఇచ్చింది అని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఆ మాట మీరు చెప్పడం కాదు, ప్రజలు చెప్పుకోవాలి, ప్రజలు అనాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు అండ్ అదేవిధంగా 420 హామీలు ఇవ్వడం జరిగింది. సో అవి కనుక మీరు సక్రమంగా నిర్వర్తించి అర్హులైన ప్రజలందరికీ కూడా మీరు సక్రమంగా అందిస్తే నిజంగానే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు ప్రజలు. కాంగ్రెస్కు సో పట్టం కట్టి మళ్ళా మళ్ళా కూడా గవర్నమెంట్ మీ చేతులు పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారు. సో చూద్దాము. సో ఈ సందర్భంగా ఏంటంటే ఈ రైతు బంధు, ఈ మహిళలకు సంబంధించి, మన రైతులకు సంబంధించి రుణమాఫీ, ఈ హామీల వల్లనే కొంచెం మీరు తడపడ్డారు. సరే, ఏదేమైనా కూడా ప్రజలు కూడా ఎలాంటి అంటే అసంతృప్తి అయితే ఇంకేం మొదలు కాలేదు. సరే, వాళ్ళు కూడా ప్రజలు కూడా అనుకుంటున్నారు ఇప్పుడే కదా కొత్తగా వచ్చిన వాళ్ళు కదా, సార్ టైం ఇద్దామన్న ఉద్దేశంతో ఉన్నారు. సో మీరు కూడా తొందరపడి ప్రజలకు వీలైనంత తొందరగా మీరు అన్న 100 రోజుల్లో ప్రజలకు 6 గ్యారెంటీలు అందిస్తే మంచిదని ఈ సందర్భంగా నేను కూడా కోరుకుంటున్నాను. సో ఆర్థిక వ్యవస్థను సెట్ చేస్తాం, గాడిన పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు, అప్పులు దుబారా ఖర్చులను తగ్గించాలని నిర్ణయం, తక్కువ వడ్డీకి దొరికే లోన్ల వైపే మొగ్గు, సొంతంగా నిధులు సమకూర్చడం పైన ఫోకస్, ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ సలహా సూచనలతో ముందుకు. ఇప్పటికే ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్తో సీఎం రేవంత్ భట్టి విక్రమార్క భేటీ. వచ్చే బడ్జెట్ ఉన్నది ఉన్నది ఉన్నట్టు రూపొందించాలని అధికారులకు ఆదేశం. సో మొత్తం పోయిన అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం అప్పుల కుప్ప చేసింది. సో బాగా అప్పులు చేసిరు కాబట్టి మొత్తం ఆర్థిక వ్యవస్థను సెట్ చేసి మొత్తం గాడిని పెట్టేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో అప్పులు దుబారా ఖర్చులు తగ్గించుకొని సో తక్కువ వడ్డీకి అయితే ఏ బ్యాంకులు అయితే లోన్లు ఇస్తారో ఆ బ్యాంకుల వైపే మొగ్గు చూపిస్తారట. మంచి ఆలోచన ఇది. సో సలహా సొంతంగా నిధులు సమకూర్చడంపై ఫోకస్ పెడుతున్నారట. ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ సలహాదారులు సూచనల మేరకు ఇప్పటికే ముందుకెళ్తున్నారట. మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్తో సీఎం భట్టి విక్రమార్క గారు చర్చలు అంటే I mean వాళ్ళని కలవడం కూడా మనం ఇంతకుముందే చూసిన సందర్భాలే ఉన్నాయి. సో మాజీ గవర్నర్ రఘురామ్ రాజా గారితో సలహా సూచనల మేరకి ఏ విధంగా బడ్జెట్ అంటే ఎట్లా పెంచుకోవాలి, ఆదాయం ఎట్లా పెంచుకోవాలి, దుబారా ఖర్చులు ఏవేవి తగ్గించుకోవాలని వారి సూచనల మేరకు ముందుకెళ్తామని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే ఆర్బీఐ మాజీ గవర్నర్ వచ్చే బడ్జెట్ ఉన్నది ఉన్నట్టుగా రూపొందించాలని అధికారులకు ఆదేశం. సో ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ బాగా దుబారా ఖర్చు చేసింది, ఆరోపణలు ఉన్నాయి. సో బాగా ఖర్చు పెట్టిర్రు, అప్పులు ఎక్కువైనాయి. సో అందుకనే మేము దుబారా ఖర్చులు పెట్టాం, మంచిగా నీట్గా చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారిస్తే బాగుండేది. బంధు పథకాల ప్రభావం పార్టీ పైన పడింది. ఒకరికి సాయం అందితే మరొకరు ఈర్ష్యపడేలా సమాజం తయారైంది. నెల రోజుల్లోనే కాంగ్రెస్ అప్రతిష్ట మూటగట్టుకుంటుంది. లోక్సభ ఎన్నికల్లో త్రిముఖ పోటీ, బీఆర్ఎస్ కే లాభం. BRS working president KTR. బా, ఏదేమైనా కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా కేటీఆర్ గారు, సో నెల రోజుల్లో మీరు కళ్ళు తెరవడం అనేది నిజంగా ఈ సందర్భంగా నేనైతే ఫుల్ ఖుషి. నేను ఏమంటున్నా, సిట్టింగ్ ఎమ్మెల్యేని మారిస్తే బాగుండు. ఎస్, నేను అదే చెప్తున్నా. సిట్టింగులు దాదాపు 90% వరకు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు లోడిదెలు అవినీతికి, బాగా అవినీతికి పాల్పడి ప్రజల్ని చాలా అసలు ఎంత అహింసకు గురి చేసిరంటే అంత అహింసకు గురి చేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆ నియోజకవర్గంలో దోచుకోవడాలు, బెదిరింపులు, భూ కబ్జాలు, ఇష్టం వచ్చినట్టు అసలు ఎంత ఘోరాతి ఘోరాతికి పాల్పడారంటే అంత ఘోరాతి ఘోరాలు పాల్పడారు. అందుకనే ఆ ఫ్రస్ట్రేషన్, ఆ కోపం అంతా మనసులో పెట్టుకొని ఇలా ప్రజలు బీఆర్ఎస్ గవర్నమెంట్ను ఓడగొట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అయితే సో గవర్నమెంట్ పోయిన నెల రోజులకు మాత్రం మంచిగా కళ్ళు తెరిచిరయ్యా. ఈ సందర్భంగా నిజంగా చెప్తున్నా కేటీఆర్ గారు, మీరు కనుక సిట్టింగులకు మార్చి కొత్త వారికి ప్రోత్సహించి పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు, ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు వాళ్ళకు టికెట్ ఇవ్వకపోవడమే ఈ రోజు మిమ్మల్ని గవర్నమెంట్ పోగొట్టింది. సో ఎట్టకేకలకి సో కేటీఆర్ గారు అయితే కళ్ళు తెరిచిర్రు. ఇక ఇట్లా మీరు ఈ విధంగానే మీరు తెలివితో అడుగులేస్తే కనీసం లోక్సభలోనన్నా మీకు కొన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికైనా ఆచితూచి అడిగేస్తే బీఆర్ఎస్ పార్టీకి, ఎందుకంటే లోక్సభ ఇందులో గినక లోక్సభ ఎన్నికల్లో గినక బీఆర్ఎస్ పార్టీకి సీట్లు రాకపోతే బీఆర్ఎస్ పార్టీ కనుమరుగయ్యే ప్రమాదం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండడానికి ఇష్టపడరు. బీజేపీ కన్నా పోతారు, కాంగ్రెస్ కన్నా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి లోక్సభ ఎన్నికల్లో చాలా చాలా జాగ్రత్తగా అండ్ సోషల్ మీడియాను గట్టిగా వాడుకునే ప్రయత్నం చెయ్యండి. ఎవరికి అయ్యో వీడు మొదటి నుంచి 9 సంవత్సరాల నుంచి మనతో ఉండు కదా, అహే మనల్ని హీరో అంటారు కదా, నన్ను ఏ కేటీఆర్ సార్ మీరు తోపు, కేసీఆర్ సార్ మీరు తోపు సార్, మీరు ఏ మీకేం సార్, ఇది సార్ అది సార్ అని చెప్పేసిన వాళ్ళకు, మీ దగ్గరకు వచ్చి భజన చేస్తున్న వాళ్ళకు టికెట్లు ఇయ్యకరి. ప్రజల్లో మంచి చేసే వ్యక్తులకు, ప్రజల మీద ప్రజలకు విశ్వాసం ఉన్న వ్యక్తులకు మీరు లోక్సభ టికెట్లు ఇచ్చుకొని ముందుకు సాగాలని ఈ సందర్భంగా నా యొక్క సూచన, బర్రాబర్ సూచన ఇది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ లేదా మేలో టెట్ ప్రపోజల్స్ రెడీ చేస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు, టీచర్ల ప్రమోషన్ టెట్ క్వాలిఫై తప్పనిసరి. వచ్చే 3 నెలలు స్కూల్స్ ఎగ్జామ్స్, ఎన్నికల డ్యూటీలో వాళ్ళు బిజీ, టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని సర్కారు యోచన. చివరిసారిగా గత ఏడాది సెప్టెంబర్లో టెట్ మెగా డిఎస్సి నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని ప్లాన్. సో ఎట్టకేలకైతే పాపం డిఎస్సి ప్రమోషన్ల కోసం అయితే ఆ టీచర్స్ సంబంధించి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చేస్తున్నారు. వాస్తవానికి కూడా ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ హామీ ఇవ్వడం వలన చాలా వరకు కూడా వాళ్ళ గెలుపుకు అనేది ప్రభావితం చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేయొచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికల ప్రచారానికి 13న ప్రధాని మోదీ శ్రీకారం. లోక్సభ ఎన్నికల ప్రచారానికి బీజేపీ రెడీ అవుతుంది. ఈ నెల 13న బీహార్లో పర్యటించనున్న ప్రధాని మోదీ అక్కడి నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. సో ఈ నెల 13వ తారీఖు నుంచే మా ప్రధానమంత్రి మోదీ గారు ఎక్కడి నుంచి, బీహార్ నుంచని స్టార్ట్ చేస్తున్నారట ఎన్నికల ప్రచారం. సో తొందరపడాలి. ముఖ్యంగా మన తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ మాత్రం తొందరపడాలి. తొందరపాటుతో పాటు అభ్యర్థుల్ని ఎంచుకునే దాంట్లో చాలా జాగ్రత్త చూసి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. కార్గిల్ ఎయిర్ పై ISP 130J landing. Kargil air base పై ISP 130J విమానాన్ని విజయవంతంగా ల్యాండింగ్ చేసినట్టు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆదివారం ఉదయం ప్రకటించింది. ఇరిగేషన్ ఆఫీసుల్లో కంప్యూటర్లు మాయం. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని ఇరిగేషన్ ఈఈ ఆఫీసులో ఆదివారం దొంగలు పడ్డారు. విలువైన ముఖ్యమైన ఫైల్స్ ఉన్న కంప్యూటర్లను ఎత్తుకెళ్లారు. ఇదేందో గోల నాయన, పాపం ఈ కంప్యూటర్లు ఎత్తకపోతారు. ఎందుకంటే ఖచ్చితంగా అధికారం ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద అనుమానం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ అవినీతి, వాళ్ళు చేసిన ఫ్రాడ్ అందా అందులో ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎత్తుకుపోయే ఛాన్స్ ఖచ్చితంగా ఎవరికైనా అది అర్థమై ఉంటుంది. మాల్దీవ్స్ మంత్రుల చిల్లర కామెంట్లు, లక్ష ద్వీప్ల మోడీ పర్యటనమైన అక్కసు, టూరిజంలో తమతో పాటు పడలేరంటూ కించపరిచేలా ట్వీట్లు, మండిపడ్డ సెలబ్రిటీలు, నెటిజన్లు, మాల్దీవ్స్ టూర్లను రద్దు చేసుకుంటున్నట్టు పోస్టులు, 8,000కు పైగా హోటల్ బుకింగ్స్, 2,500 పైగా ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్స్. దిగివచ్చిన మాల్దీవ్ సర్కారు ముగ్గురు మంత్రులను తొలగించినట్టు ప్రకటన. సో ఏదైతే మాల్దీవుల్లో మంత్రి మోదీ గారు అయితే పర్యటించడం జరిగింది. సో ఇటీవల లక్షద్వీప్లో మోదీ గారు అయితే పర్యటించడం జరిగింది. సో మాల్దీవ్స్ మంత్రుల చిల్లర కామెంట్లపై లక్షద్వీప్లో మోదీ పర్యటనపై అవకాశం అయితే చేయడం జరిగిందంట. సో నెక్స్ట్ చూసుకుంటే ఆస్తి కోసం భార్యతో కలిసి తల్లిని చంపిన కొడుక. ఆస్తి కోసం భార్యతో కలిసి తల్లిని చంపిన అబ్బా, ఇల్లు అమ్ముకునేందుకు అడ్డంగా ఉందని దారుణం. హత్య చేసి సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం, అంత్యక్రియలకు సిద్ధమవుతుండగా డెడ్ బాడీపై రక్తపు మరకలు గుర్తించిన బంధువులు, నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. సో ఎంత దారుణంగా తయారవుతుందంటే ఇలా సమాజం ఒక కన్న తల్లిని చూడట్లే, కన్న కొడుకును చూడట్లే, కన్న కూతుర్ను చూడట్లే, కన్న తండ్రి, కనీసం రక్త సంబంధం, పేగు బంధాలు ఇలాంటి అనేసి అసలు సమాజంలో లేకుంటే పోతున్నాయి ఈ ఆస్తులు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ అలా తయారైంది, మనుషులు మనుషులు పీక్క తినే పరిస్థితి ఏర్పడుతుంది అలా. సో చూసినావా, తల్లిని భార్యతో కలిసి తల్లిని చంపిండట, కొడుకే చంపినట్టు ఇక చూడరాదు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నమస్తే తెలంగాణ. తెలంగాణ పదాన్నే చెరిపే కుట్ర, బీఆర్ఎస్ లేకుంటే రాష్ట్రానికి ముప్పే, అబద్ధం ముందు అభివృద్ధి ఓడిపోయింది కేటీఆర్. సో తెలంగాణ అనే పదాన్ని చెడపాలనే ప్రయత్నాలు అయితే చేస్తున్నారట. అబద్ధం ముందు అభివృద్ధి ఓడిపోయిందంట. సో ఎందుకంటే అంటే దీని అర్థం ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి చేసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధ మాటలు నమ్మే ప్రజలు ఓట్లేసి వాళ్ళకి ఆ ప్రభుత్వాన్ని కట్టబెట్టారని చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూద్దాం. తెలంగాణ భవన్లో నిర్మించిన జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కేసీఆర్ పై ప్రజల్లో చెక్కు చెదిరే అభిమానం, ఇక భవిష్యత్ అంతా బీఆర్ఎస్ పార్టీదే. చిన్న పొరపాట్లతోనే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పొరపాట్లు జరగనివ్వం. అప్పును చూసి సర్కారు తప్పించుకునే ఎత్తు, కాంగ్రెస్ హామీలను మర్చిపోకుండా చూపిద్దాం. జహీరాబాద్ పార్లమెంటు సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. సో కాంగ్రెస్ పాలనలో యూరియా కొరత, ఇచ్చిన హామీలను అమలు చేయాలి. మేము గెలిచినా ఓడిన ప్రజల పక్షమే. గృహలక్ష్మి లబ్ధిదారులందరినీ ఇందిరమ్మ పథకంలో చేర్చాలి. మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి. ఎస్, ఇది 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 నిజంగా పాపము ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు గృహలక్ష్మి పథకం కింద వాళ్ళకు కొంతమంది లబ్ధిదారులను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ మీరు పెద్ద మనసు చేసుకొని ఇందిరమ్మ గృహలక్ష్మి కింద మీరు చేర్చుకొని మీరు కట్టిస్తే మీరే కట్టించారనే పేరే ఉంటుంది. వాస్తవానికి బీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఏం పేరు ఉండదు. దయచేసి వాళ్ళకి ఇచ్చిన ఇండ్లను మాత్రం క్యాన్సిల్ చేయొద్దు. వాళ్ళకి ఇచ్చిన గృహలక్ష్మి కింద ఇచ్చిన ఇండ్లను కానీ, బీసీ బంధు కింద ఇచ్చిన బీసీ బంధు కానీ, దళిత బంధుకి ఇచ్చిన దళిత బంధు కానీ, ఇవన్నీ ఏదైతే కొంచెం దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద మనిషి చేసుకొని మీ రాజకీయ ఫ్రస్ట్రేషన్లు, మీ రాజకీయ కోపాలు పక్కన పెట్టి ఆ అర్హులైన వాళ్ళకు, ఇంతకుముందు శాంక్షన్ అయిన వాళ్ళందరికీ కూడా దయచేసి ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నువ్వా నేనా కురుమం పులి, అభయారణ్యంలో పులులు అత్యధిక పోరు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రజాపాలనకు ఎంట్రీ కష్టాలు, 10 రోజుల్లో 1.1 కోటి 25 లక్షల కోట్ల దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేయడం అసాధ్యమే. ఒక ఆపరేటర్ రోజుకు 60 మాత్రమే పూర్తి. మరోవైపు వెంటాడుతున్న సర్వర్ సమస్యలు, చేతులెత్తేస్తున్న డేటా ఎంట్రీ ఆపరేటర్లు, ప్రజాపాలన దరఖాస్తుపై సైబర్ నేరగాల కళ్ళు. సో ఈ సందర్భంగా నా యొక్క ఎస్ మైక్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ముఖ్యంగా తెలంగాణ ప్రజలకైతే ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పదలుచుకుంటున్నాను నేను. అదేంటంటే ఈ ప్రజాపాలన సందర్భంగా మనం అయితే ఏ అయితే అప్లికేషన్లు పెట్టుకున్నామో వాటిని ఆసరాగా చూసుకొని సైబర్ నేరగాళ్ళు కొందరు, ఆ దొంగలు, సైబర్ నేరగాళ్ళు అనేది మనం టచ్ ఫోన్ ఉన్న వాళ్ళకి అండ్ ఈ ఫోన్లు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఫోన్లు చేసి మేము ప్రజాపాలన తెలంగాణ ప్రభుత్వం నుంచి మాట్లాడుతున్నామమ్మా, మీరు దరఖాస్తు చేసుకున్నారు కదా, మీకు ఇల్లు శాంక్షన్ అయింది, లేకపోతే పెన్షన్ శాంక్షన్ అయింది, లేకపోతే ఇంకేదైనా పథకం శాంక్షన్ అయింది, మీ ఫోన్కి మీ నెంబర్కి ఓటీపీ వచ్చింది, అది చెప్పండి, అది చెప్తే మీకు ఇల్లు శాంక్షన్ అవుతుంది, లేదంటే ఏదో ఒకటైతే మీకు శాంక్షన్ అయిందని చెప్పేసి ఓటీపీ అడుగుతున్నారంట. దయచేసి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఎవ్వరు కూడా ఎవ్వరు ఫోన్ చేసినా సరే మీ ఫోన్కి వచ్చిన ఓటీపీని ఎవ్వరికి చెప్పొద్దు.
ఇది పక్కా తెలుసుకోండి. మీకు అంతగా ఓటీపీ లాంటిది ఏదైనా వస్తే మీకు మీ దగ్గరలో ఉన్న కార్యదర్శిని కానీ, మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఆఫీసులో కానీ, లేకపోతే మీ స్థానిక సర్పంచ్ని కానీ, మీ స్థానిక కార్యదర్శులు కానీ, మీ స్థానిక కౌన్సిలర్స్ని కానీ, మీ స్థానిక నాయకులను కానీ, లేకపోతే మీకు అందుబాటులో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ వాళ్ళకు ఆఫీసుని మీరు ఒక సంప్రదించాలి. ఆ ఆఫీసులో ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు సెల్లుకి ఇట్లా ఫోన్ వచ్చింది, మాకు ఓటీపీ వచ్చిందంట, మాకు ఈ పథకం వచ్చిందంట అని చెప్పేసి మాకు ఫోన్ చేసిర్రు, మాకు ఓటీపీ చెప్పమంటున్నారు అని చెప్పి వాళ్ళని అయితే అడగండి. ఖచ్చితంగా అయితే మీరు ఓటీపీ వచ్చింది, మీకు వచ్చిన నెంబర్ ఎవ్వరికి కూడా షేర్ చేయొద్దు, ఎవ్వరికి చెప్పకండి. ఇప్పటి వరకు అయితే తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఆ ఓటీపీ చెప్పే పద్ధతి అయితే పెట్టలేదు. దయచేసి ఆ ఓటీపీ చెప్తే ఏమైందంటే మన బ్యాంకులో ఉన్న డబ్బులు కానీ, మన ఫోన్లో ఉన్న పర్సనల్ డేటా అంతా కూడా ఆ సైబర్ నేరగాళ్ళు కొట్టేసి మనల్ని బ్లాక్ మెయిల్ చేసి మనల్ని బెదిరించి మన దగ్గర నుంచి డబ్బులు దండుకునే ప్రయత్నం అయితే జరుగుద్ది. మనం చాలా ప్రమాదంలో పడతాం. దయచేసి ఎవ్వరు కూడా ఓటీపీ చెప్పకండి. ఈ ప్రజాపాలనకు సంబంధించి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకు ముఖ్యంగా చెప్తున్నా, ఎవ్వరు ఫోన్ చేసి మీ ఫోన్కి వచ్చిన ఓటీపీ చెప్పండి అంటే మాత్రం దయచేసి ఎవ్వరు కూడా చెప్పొద్దు. ఇది నా యొక్క విన్నపం. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది చాలా జరుగుతుందంట. 6 ఏళ్లలో 63% వృద్ధి. తెలంగాణలో జిఎస్టీ వసూలు అదుర్స్, బడ్జెట్ అంచనాల్లో 53% రాబడి. సో బేగంపేట మెట్రో భవన్లో సీఎం క్యాంప్ ఆఫీస్ సెక్యూరిటీ ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని నిర్ణయం. కర్ణాటక సర్కార్లో ముసలం జార్కిహోలీ నివాసంలో దళిత నేతల సమావేశం. మరిన్ని డిప్యూటీ సీఎం పదవులకు నేతల పట్టు. సో నెక్స్ట్ చూసుకో, పారిస్ చదువు ఇవి తెలుసుకుంటే సులువు. సో సమాచారం ఇవ్వకుండానే హైకోర్టు భూమి చెప్పా పెట్టకుండా లాగేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం. వ్యవసాయ ఉద్యాన వర్సిటీలు భూ కటకట ఏకపక్షంగా ఉత్తర్వులు జారీ చేసిన సర్కారు. ప్రత్యామ్నాయ భూమిని ఇవ్వడంపై చర్చ లేదు. ప్రభుత్వంపై ప్రొఫెసర్లు విద్యార్థులు ఆగ్రహం. సో నెక్స్ట్ సోషల్ మత్తులో యువత చిత్తు. సగటున 7 గంటలు సోషల్ మీడియాలోనే అబ్బాయిలు 6 గంటల 45 నిమిషాలు, అమ్మాయిలు 7 గంటల 5 నిమిషాలు. సోషల్ మీడియాకు బానిసగా యువత ఐఐఎం రోఫ్ అతుక్ అధ్యయనంలో వెల్లడి. నిజంగా ఇది పక్కా. ఈ ఇన్స్టాగ్రామ్లని, ఫేస్బుక్స్ అని, ఇంకేమో యాప్స్ అండ్ యూట్యూబ్ షార్ట్స్ అని అవని ఇవని చెప్పేసి బాగా ఈ యొక్క ఫోన్కి అడిక్ట్ అయ్యి పిల్లలు కానీ, యువతలు కానీ, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ ఊరికే ఫోన్ చూసేది అవుతుంది. ఈ ఫోన్ చూసి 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 ఈ చదువు కూడా కాన్సన్ట్రేషన్ పోతుంది. చాలా ప్రమాదం అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది ఈ ఫోన్ల వల్ల. నిజంగా ఇది తగ్గించాలి. వీలైనంత వరకు తగ్గకపోతే చాలా ప్రమాదం ఏర్పడే ఛాన్స్ అయితే ఉన్నది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే సాక్షి పేపర్ చూసుకుందాం. 40 రోజుల్లో 40 రోజులే గడువు. కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలుకు లోక్సభ ఎన్నికల షెడ్యూళ్లు కారణంగా నెల రోజులు ముందుకు వచ్చిన గడువు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు పూర్తి. ఫిబ్రవరి 2వ వారం నుంచి ఎప్పుడైనా షెడ్యూళ్లు వచ్చే అవకాశం. 6 గ్యారంటీ.